విశాఖలోని ఆంధ్రాయూనిర్సిటీ ఉపకులపతిగా రెండోసారి నియమితులైన పీవీజీడీ ప్రసాద్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్ర గవర్నర్ ప్రసాద్ రెడ్డిని వీసీగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు విశాఖలోని ఏయూలో వీసీ ఛాంబర్లో అధికారికంగా బాధ్యతలు చేపట్టిన వీసీ ప్రసాద్ రెడ్డికి ఏయూ అధికారులు శుభాకాంక్షలు తెలిపారు.
Whose dedication and hard work is leaving an indelible
Professor P V G D Prasad Reddy garu, the second term Vice Chancellor of Andhra University, is being honored by Arts College Principal, Law College Principal, Women's College Principal, Engineering College Principal, Pharmacy Principal. Heaven at our university, where students from diverse nations converge, creating in the symphony of education. The Vice Chancellor conduction, the Chancellor, the Vice Chancellor conducts a harmonious blend of international perspectives, creating an atmosphere where
job. It is an admirable endeavor that not only involves knowledge sharing but also
cultural and educational heaven at our university, where students from diverse nations converge, creating a tapestry of Western and cultural exchange.
We thank the Honorable Chief Minister of Andhra Pradesh.
After receiving Andhra Vishwavidyalaya founder మరియు పూర్వ ఉపకులపతి శ్రీ కట్టమంచి రామలింగారెడ్డి గారి.
ప్రోచ్చ వృద్ధే బహుళాన వృద్ధే భవాతోకాయ తనయాయ సంయోః విశ్వానినో దుర్గః యాతవేదం సింధుమ దుర్గాకృషిః అగ్నే హత్యోన్ మనసా గృహాణాస్మాకం బోధితా తనునాం అఖండ ప్రవేశ సిద్ధిరస్తు. విశృణ్యామ దేవాః. అంబశశిరమ్మవదనే శంభుకుబేర సోమకుటుంబే అంబరమానమధ్య సంభ్రమ దేవీ మాం పాహి. కుందు ముకులాకృతంతాం కుంకుమ కుంకుమేన
Sir ఒకసారి ఆగండి సార్. సైడ్ ఇవ్వండి. సైడ్ ఇవ్వండి సార్, ఫోటో తీసుకోవాలి.
సంగీత మాతృకాం మాణిక్య వీణా కమలాలయస్య బలాలసాం వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి గోపలాంగి మతంగి కన్యా మనసా స్మరామి. శతమానం భవతి శతైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అఖండ మదవీక్షాణ సిద్ధిరస్తు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, వెళ్ళిపోతారు. ఫోటో తీసుకో. కొంచెం జరగండి సార్, నాకు ఫోటో కావాలి.
దేవో బృహస్పతి ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం యో వైతాం బ్రాహ్మణో వేదాముఖేనాపురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః.
Thank you, C M sir. Thank you, C M sir.
దీర్ఘమాయుః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఐశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
Sir,
మేధామయ మేధా మేధామయ మేధా మేధామయ మేధా అగ్నిస్తేజో దదాతు.
Two minutes wait చేయండి సార్, వాయిస్ మారుతుంది. మేము వెళ్ళిపోతాం సార్, మేము వెళ్ళిపోతే మేము అంత ఫ్రీగా ఉంటాం.
Thank you thank you principal గారు.
దా సీను AD?
Congratulations sir, we are very very happy.
Most happiest sir, thank you.
Sasibhushan Rao గారు.
రా ముందుకు రా. Thank you sir. Sir ఇది కూడా లేదు. ఏ శ్రీను AD? Senate hall, senate hall.
My best friends in the city.
Sir silence, press senate హాల్లోకి వచ్చేస్తారు సార్, ప్రెస్ అయిన వెంటనే.
Oh, thank you thank you thank you so much. ఇది నా జీవితంలో ఒక మొమెంటస్ డే. ఆంధ్ర యూనివర్సిటీకి సెంటినరీ సెలబ్రేషన్స్ దిశగా అడుగులు వేస్తున్నటువంటి తరుణంలో రెండవసారి మళ్ళీ వైస్ ఛాన్సలర్ అనేటువంటి ఒక పొజిషన్ ఈ యూనివర్సిటీలోనే చదువుకుని, ఈ యూనివర్సిటీలోనే ముప్పై ఐదు సంవత్సరాలుగా కంప్యూటర్ సైన్స్లో ఉద్యోగం చేస్తూ యూనివర్సిటీని ఎప్పుడూ కూడా ఉన్నతంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆశయంతో పనిచేసిన నాకు భగవంతుడు, నా తల్లిదండ్రులు, Honourable Chief Minister Jaganmohan Reddy గారు, వీరి ఆశీస్సులతో మరొక్కసారి ఆంధ్ర యూనివర్సిటీ లాస్ట్ ఫోర్ ఇయర్స్ చేసినటువంటి ఒక ట్రాన్స్ఫర్మేషనల్ ఇంపాక్ట్తో దేశంలోనే సెకండ్ పొజిషన్లోకి నాక్ ద్వారా ఏ డబుల్ ప్లస్ తో పాటుగా three point seven four score out of four points రావటం, ఆ తరుణంలో మళ్ళీ అగైన్ ఈ ఆపర్చునిటీ నాకు ఇవ్వటం అనేది నిజంగా ఒక మొమెంటస్ డేగా నేను చెప్పడంలో చాలా గర్వంగా ఫీల్ అవుతూ, మరి four and half years last four and half years ఈ యూనివర్సిటీకి తొంభై ఆరు సంవత్సరాల్లో అంతకుముందు ఉన్నటువంటి ఒక యూనివర్సిటీని లాస్ట్ త్రీ టు ఫోర్ ఇయర్స్లో టోటల్గా రీవ్యాంప్ చేయటంలో ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు వారి సపోర్ట్ పూర్తిగా లభించింది. మీరు యాజ్ it ఈస్గా యూనివర్సిటీని చూసినట్లయితే ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక డిస్టర్బ్డ్ క్యాంపస్గా బిల్డింగ్స్ అన్నీ పాడైపోయి గాడి తప్పినటువంటి వ్యవస్థ, దాన్ని గాడిలో పెట్టేటువంటి ఒక విజన్ సీఎం గారి ద్వారా రావటం, యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రతి స్టేక్ హోల్డర్ స్టేక్ హోల్డర్ అని నేను చెప్పినప్పుడు especially university employees, teachers and non teaching staff, నిజంగా వాళ్ళు ఎంత కమిట్మెంట్తో last four years especially last one year బట్టి మీరు క్యాంపస్లో చూసినట్లయితే కనుక ఒక మ్యూజికల్ అండ్ మ్యాజికల్ ఇంపాక్ట్ ప్రతి ఒక్క మనిషి కళ్ళల్లోనూ కూడా ఈ యూనివర్సిటీని ఇంకా బాగు చేసుకోవాలి, యూనివర్సిటీని ఒక మంచి స్టేట్కి తీసుకెళ్ళాలనేటువంటి ఒక ఆశయంతో ప్రతి మనిషి కళ్ళల్లో కూడా ఆ రకమైనటువంటి కమిట్మెంట్ రావడం జరిగింది. అంటే నిజంగా సీఎం గారు చెప్పిన విజన్ని ఇంప్లిమెంట్ చేయడంలో ఒక వైస్ ఛాన్సలర్గా నేను ఇక్కడ సక్సెస్ అవ్వడానికి ముఖ్యమైనటువంటి కారణం నాతో పనిచేస్తున్నటువంటి ఈ అధ్యాపకులు, అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్. నిజంగా వాళ్ళ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనంత రుణం. ఎందుకంటే నేను non teaching staff last especially one ఇయర్లో చేసినటువంటి పనిని డిస్క్రైబ్ చేయడానికి సెపరేట్గా ఒక పేపర్ రూపంలో కూడా తీసుకొద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే రిమైనింగ్ యూనివర్సిటీలో కూడా అందరూ తెలుసుకోవాలంటే ఇంత ఓనర్షిప్ ఉంటుందా యూనివర్సిటీలో అనేటువంటి ఒక ఒక మంచి ఒక సందేశాన్ని వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. పోలమాంబ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి నాలుగు వందల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ల్యాండ్ని మనం రికవర్ చేస్తున్నప్పుడు నాన్ టీచింగ్ స్టాఫ్ కళ్ళలో ఉన్నటువంటి ఆనందాన్ని చూసి అరే ఎంత ఇది కదా ఓనర్షిప్ అంటే అనేటువంటి ఒక రకమైనటువంటి ఫీలింగ్ నాకు రావడం జరిగింది. అలాగే స్టేక్ హోల్డర్స్లో ఆలమ్ని అంటే ఆలమ్ని మీరు చూసినట్లయితే కనుక heavy support last three four ఇయర్స్లో హెవీ సపోర్ట్ ఎస్పెషలీ ఆలమ్నికి మనకి ఆనరీ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి జిఎంఆర్ గారు, అంటే వారు నారాయణమూర్తి గారిని తీసుకురావడం కానీ, అలాగే చంద్రశేఖరన్ గారిని తీసుకురావడం కానీ, అండ్ టీసీ అంటే టాటా సన్స్ నుంచి చైర్మన్ కానీ, జిఎంఆర్ నుంచి వారు చాలా నిజంగా కృషి చేయడం జరిగింది. మరి ఈ రోజున ఆలమ్ని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆంధ్ర యూనివర్సిటీ నెక్స్ట్ టూ ఇయర్స్లో మనం చేయాల్సింది ఏంటంటే, ఎస్ ఇవాళ యూనివర్సిటీ అంతా కూడా కంప్లీట్గా మనం ట్రాన్స్ఫార్మ్ చేశాము.
ఈ ట్రాన్స్ఫార్మ్ చేయడంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ రోల్ ఉంది. ఆలుమ్ని రోల్ ఉంది, టీచర్స్ రోల్ ఉంది, ఇండస్ట్రీ రోల్ ఉంది, పేరెంట్స్ రోల్ ఉంది, ముఖ్యంగా స్టూడెంట్స్ రోల్. మీరు చూసినట్లయితే కనుక పంతొమ్మిది విశ్వవిద్యాలయాల్లో ఆంధ్ర యూనివర్సిటీలో ఇవాళ ఒక్క సీటు కూడా ఖాళీ ఉండట్లేదు. మీరు ఏ కోర్స్ అయినా సరే చెప్పండి, any arts course, any science course, law course, pharmacy course, engineering కోర్స్లో కార్పొరేట్ విశ్వవిద్యాలయాలకి తలదన్నే విధంగా ఇక్కడ అడ్మిషన్స్ జరుగుతున్నాయి అని అంటే అంటే పేరెంట్స్ ఆంధ్ర యూనివర్సిటీ మీద ఏర్పరచుకున్నటువంటి ట్రస్ట్, అలాగే ప్రతి స్టూడెంట్ కూడా నేను అక్కడ చదువుకోవాలి అంటే నా destination is towards Andhra University అనేటువంటి ఒక భావన ఆంధ్ర యూనివర్సిటీ లాస్ట్ ఫోర్ ఇయర్స్లో క్రియేట్ చేయగలగడం జరిగింది. అంటే ఇక ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఆల్రెడీ ఒక బెంచ్ మార్క్ అనేది క్రియేట్ చేయబడింది. ఈ బెంచ్ మార్క్ అనేది అక్కడి నుంచి ఇంకా మనం